హాయ్ ఆద్య, ఎక్కడికి వెళ్తున్నావు? దేనికి? బాయ్ ఎక్కువ. Bye.
Hello YouTube family, welcome to Allari Aadya vlog YouTube channel. అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. చాలా రోజులు అవుతుంది వీడియోస్ రాక, అంటే షార్ట్స్ పెడుతున్నాను కానీ లాంగ్ వీడియో రావట్లేదు. ఎందుకంటే వ్యూస్ ఎక్కువ రావట్లేదు, అందుకే ఇంట్రెస్ట్ పోయింది. చాలామంది అడిగారు, మెసేజెస్ చేశారు, కానీ నా ఫోన్ బాగాలేకుండా అలాగే వీడియోస్ కూడా ఎక్కువ వ్యూస్ రావట్లేదని తీసి పెట్టట్లేదు. సబ్స్క్రైబర్స్ మాత్రం చాలా వస్తున్నారు, 12,000 ప్లస్ అయింది. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఈ వీడియో వచ్చేసి పెత్రమాసకి ఊరికి వెళ్తున్నాం. ఎప్పుడైనా చిన్న బతుకమ్మకి అత్తమ్మ వాళ్ళ ఇంటికి, పెద్ద బతుకమ్మకి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాం కదా, అదే ఆ రోజు వెళ్తున్నాం అన్నమాట. పూలు కొనుక్కున్నాము, కానీ తంగేడు చెట్లు కనబడితే ఫ్రెష్గా ఉంటుంది కదా, తంగేడు పువ్వు అమ్మేది రాలిపోతుంది, తెంపుకుంటే ఫ్రెష్గా ఉంటుంది అనేసి కొంచెం తెంపుకున్నాం. ఇక్కడ చాలామంది కార్లాపి పూలు తెంపుతున్నారని మేము కూడా తెంపాం, కానీ ఇంటికి వెళ్ళేసరికి వాడిపోయినాయి, వేస్ట్ అనిపించింది. ఇంటికి వచ్చేసామండి, 10:30 11 అయినట్టుంది. అట్లా ఇంటికి వెళ్ళాము. మాది జాయింట్ ఫ్యామిలీ, అందరికి తెలిసి ఉంటుంది, కాకపోతే కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వారి కోసం చెప్తున్నాను. మా హస్బెండ్ వాళ్ళు ఐదుగురు అన్నదమ్ములు, అట్లా నాలుగో అక్క వాళ్ళు మేము ఈ పెత్రమాసకి వెళ్తాము ఊరికి. వాళ్ళు మాకంటే ఒక 5 మినిట్స్ ముందు వెళ్ళారు. ఇక వంట చేసుకొని తిని మా మామయ్య పెద్దలకు బియ్యం ఇస్తాడు. అదంతా కార్యక్రమం అయిపోయినాక ఇలా బతుకమ్మను అందరం కూర్చొని బతుకమ్మను పెరవడం స్టార్ట్ చేస్తాము. మంచిగా బతుకమ్మలు పాటలు పెట్టుకొని పిల్లలందరూ అందిస్తూ ఉంటే బతుకమ్మ పేర్చుకుంటాం, ముచ్చట్లు పెట్టుకుంటాం. మా అత్తమ్మ మా మామయ్య అందరం ఆడనే ఉంటాం. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ అదే చేస్తున్నాము. బతుకమ్మ పెద్దగానే పేర్చేది, మంచిగా పేర్చుకుంటా ముద్దే కూర్చున్నాం. కానీ వర్షం, విపరీతమైన వర్షం పడ్డదండి. అసలు గంట సేపు నాన్ స్టాప్ వర్షం పడ్డది. అయ్యో ఇంతగానో ఊరికొస్తే ఈసారి పండుగ అటర్ ఫ్లాప్ అయింది అనిపించింది. కానీ ఆ లాస్ట్ మేము బతుకమ్మకి వెళ్ళినాక కొద్దిసేపటికి పూర్తిగా వర్షం తగ్గిపోయింది. అప్పటిదాకా తుప్పుడు తుప్పుడు పడుతూనే ఉండే, కానీ తగ్గిపోయిందండి, తగ్గిపోయింది. ఆడుకొని ఇచ్చింది కూడా. ఫస్ట్ వర్షం పడ్డది, ఏం ఆడ లైటింగు బాక్స్ అదేం లేకుండే. కొద్దిసేపు స్వచ్ఛమైన న్యాచురల్ వెనకట పాత పద్ధతి అందరూ అమ్మ వాళ్ళు పెద్దవాళ్ళు పాడి ఎట్లా ఆడతారో అట్లా ఆడినాం. ప్రతి సంవత్సరం ఆడతారు, ఈసారి ఎక్కువసేపు ఆడిళ్ళు. అట్లా బతుకమ్మ ఆడి తర్వాత బాక్స్ పెట్టి లైట్ సెట్ చేసినాక మళ్ళీ ఈ పాటలకు కూడా అలవాటైన ప్రాణం ఊకోదు కదండి. అంటే అట్లా ఆడగలుగుతాం, ఇట్లా కూడా అలవాటైంది కాబట్టి ఇట్లా కొంతమంది యంగ్ పిల్లలు అట్లా సైడ్లో కూర్చుంటే ఈ పాటలు పెట్టినాక వాళ్ళు కూడా వచ్చి మంచిగా బతుకమ్మ ఆడారు. అదంతా వీడియోలో ఉంది, వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది. ఊరికే డీజే పాటలు ఇవే డ్యాన్సులు కాకుండా ఇట్లా న్యాచురల్గా బతుకమ్మ పాటలు, బతుకమ్మ ఆడింది అన్నీ పెట్టాను క్లియర్గా. లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేయండి.
బయట రోడ్లు చూసారా అండి, ఫుల్ వాటర్ తోటి ఉన్నాయి. ఇక్కడ అత్తమ్మ గౌరమ్మని ఇంట్లోకి తీసుకెళ్తుంది. అంటే ఆ రోజు అమావాస్య ఉంటుంది కాబట్టి గౌరమ్మని బయటికి పంపించరు. గేట్ బయటికి రాగానే మళ్ళీ పెద్దవాళ్ళు తీసుకెళ్తారు. మా అమ్మ వాళ్ళ దగ్గరనేమో కొంచెం పెట్టుకొని లాస్ట్కు కొంచెం ఇంటికి తీసుకొస్తాం గౌరమ్మని తీసుకెళ్ళి. కానీ ఇక్కడ అట్లా కాదు, ఫస్టే తీసుకెళ్తారు. అదే చీకటిగా ఉందనుకోకండి, అదొక్కటి ఇగ్నోర్ చేయండి, ఎందుకంటే లైటింగ్ లేదని చెప్పాను కదా, తర్వాత పెట్టారు లైటింగు.
నువ్వు వచ్చినా.
ఏమంటాది వియాలో, ఆయత్తానే వియాలో, నా కొడుకును వియాలో, లేకపోయేను వియాలో, కచ్చీరుని వియాలో, ఎలవాయేను వియాలో, నా కోడల్ని వియాలో, కొడల ఎంత బాగా ఆడారో కదండి బతుకమ్మ. నేను ఒక 5 రౌండ్లు తిరిగి పక్కకి వెళ్ళిపోయినా, అంటే నడుము నొప్పి వాళ్ళకి అలవాటు. అసలు ఎంత మంచిగా అంటే అంత మంచిగా ఆడిళ్ళు. ఈ వర్షం పడి బాక్స్ పెట్టక కూడా కొంచెం ప్లస్ అనిపించింది. ఎందుకంటే ఈ పాతది వాళ్ళు ప్రతిసారి బాక్సులు కాబట్టి మేము ఎక్కువ వాడలేకపోతున్నాం అది ఇది అని అనేది. కానీ ఇప్పుడు వాళ్ళకి అలసిపోయేంతసేపు ఒక 1 అవర్ దాకా వాళ్ళే ఆడిల్లండి. అంత బాగా పాటలు పాడారు, చాలా బాగా అనిపించింది. ఇక తర్వాత కొద్దిసేపటికి అలసిపోయి బాక్స్ అలవాటు అయింది కదండి, అట్లా బాక్స్ లేనిది అంత ఊపు రావట్లేదని మళ్ళీ లైట్ పెట్టి అక్కడ కొంతమంది యూత్ మళ్ళీ బాక్స్ తెప్పించి బాక్స్ పెట్టారు. అప్పుడు అందరు లేచి మళ్ళీ వెళ్తున్నారు, మంచిగా డ్యాన్స్ చేశారు.
ఉయ్యాలో బర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిలపవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజా ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజా ఉయ్యాలో, నీ పెద్ద కొడుకును ఉయ్యాలో.
బోనాల పండుగే వచ్చింది డోలు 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 డోలు.
ఉయ్యాలో బర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిలపవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజా ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజా ఉయ్యాలో, నీ పెద్ద కొడుకును ఉయ్యాలో.
బోనాల పండుగే వచ్చింది డోలు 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 డోలు.
ఉయ్యాలో బర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిలపవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజా ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజా ఉయ్యాలో, నీ పెద్ద కొడుకును ఉయ్యాలో.
బోనాల పండుగే వచ్చింది డోలు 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 డోలు.
ఉయ్యాలో బర్ల మందలిస్తా ఉయ్యాలో, కట్ట నిలపవమ్మ ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజా ఉయ్యాలో, మీకున్న మందలు ఉయ్యాలో, మాకు లేవా రాజా ఉయ్యాలో, నీ పెద్ద కొడుకును ఉయ్యాలో.
బోనాల పండుగే వచ్చింది డోలు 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 డోలు.
రామలక్ష్మణులు ఉయ్యాలో, శరవతీరి ఉయ్యాలో,
హరిబాణాలు ఉయ్యాలో, వలియ తీరి ఉయ్యాలో,
హరిబాణాలు ఉయ్యాలో, వలియ తీరి ఉయ్యాలో,
రామలక్ష్మణులు ఉయ్యాలో, బాణాలు ఉయ్యాలో,
రామలక్ష్మణులు ఉయ్యాలో, బాణాలు ఉయ్యాలో.
వైబానాలు ఉయ్యాలో, వైఎస్ఆర్ ఉయ్యాలో,
వైబానాలు ఉయ్యాలో, వైఎస్ఆర్ ఉయ్యాలో,
యమగండాన ఉయ్యాలో, రాక్షసులు ఉయ్యాలో,
యమగండాన ఉయ్యాలో, రాక్షసులు ఉయ్యాలో,
తడికొండాన ఉయ్యాలో, రాక్షసులు ఉయ్యాలో,
తడికొండాన ఉయ్యాలో, రాక్షసులు ఉయ్యాలో,
తటకియాని ఉయ్యాలో, రాక్షసుల ఉయ్యాలో,
తటకియాని ఉయ్యాలో, రాక్షసుల ఉయ్యాలో,
హైబానాలు ఉయ్యాలో, వలియ తీరి ఉయ్యాలో,
హైబానాలు ఉయ్యాలో, వలియ తీరి ఉయ్యాలో,
ఒక్కొక్కరు ఉయ్యాలో, హఠము వాడి ఉయ్యాలో,
ఒక్కొక్కరు ఉయ్యాలో, హఠము వాడి ఉయ్యాలో,
రాక్షసుల ఉయ్యాలో, కథము చేసి ఉయ్యాలో,
రాక్షసుల ఉయ్యాలో, కథము చేసి ఉయ్యాలో,
హాయాగమ్ము ఉయ్యాలో, పుతియ సిరి ఉయ్యాలో,
హాయాగమ్ము ఉయ్యాలో, పుతియ సిరి ఉయ్యాలో,
హనితీరి ఉయ్యాలో, రామలక్ష్మణులు ఉయ్యాలో,
హనితీరి ఉయ్యాలో, రామలక్ష్మణులు ఉయ్యాలో,
దరిబాటల్లు ఉయ్యాలో, వరవట్టీరి ఉయ్యాలో,
దరిబాటల్లు ఉయ్యాలో.
మూడేసి పూలేసి సందమామ, మూడు జాములాయ సందమామ. నాలుగేసి పూలేసి సందమామ, నాలుగు జాములాయ సందమామ. ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
ఐదేసి పూలేసి సందమామ, ఐదు జాములాయ సందమామ.
కింద గిరి తీసి సందమామ, మీద మఠం కట్టి సందమామ.
కింద గిరి తీసి సందమామ, మీద మఠం కట్టి సందమామ.
మఠంలో ఉన్నాడే సందమామ, మాయదారి శివుడు సందమామ.
మఠంలో ఉన్నాడే సందమామ, మాయదారి శివుడు సందమామ.
గోరంట వనంలో సందమామ, గోడ పెట్టబోయే సందమామ.
గోరంట వనంలో సందమామ, గోడ పెట్టబోయే సందమామ.
బంతి యవనంలో సందమామ, బాయి దొడబోయే సందమామ.
బంతి యవనంలో సందమామ, బాయి దొడబోయే సందమామ.
శివునికి అలయ సందమామ, శివునికి అలయ సందమామ.
శివునికి అలయ సందమామ, శివునికి అలయ సందమామ.
బతుకమ్మలు డీజే సాంగ్స్కి డ్యాన్స్ చేసుడు అంతా అయిపోయినాక కూడా మళ్ళీ వీళ్ళు లాస్ట్కి మళ్ళీ కొద్దిసేపు ఆడుకొని మంచిగా ఒకేసి పువ్వేసి ఆ చందమామ పాట పాడి కూడా మంచిగా బతుకమ్మలను తీద్దామనేసరికి కరెంటు పోయిందండి. అయినా అప్పటికే 10, 10:30 అయినట్టుంది. ఎప్పుడైనా 12కి తీసేది, వర్షం పడుతుందని ముందుకు వచ్చి ముందుకు వెళ్దామని 6, 6:30కే వచ్చి 10 కల్లా బతుకమ్మని తీసి స్టార్ట్ చేసిళ్ళు. అంతకుముందేమో 7:30కి అట్లా వచ్చి 12 వరకు ఉన్న రోజులు కూడా ఉన్నాయి. బతుకమ్మలు తీద్దాం అనేసరికి కరెంటు కూడా వచ్చింది. ఇక్కడ పక్కనే దేవుడిల్లు అని ఉంటుంది. అంతకుముందు వాగు లేసేదంట, కానీ ఇప్పుడు వాగు నవాబుపేట్ డ్యామ్ పడి వాగు అంత పారట్లేదు. ఆ దేవుడిల్లు ముందు కొంచెం హౌస్ లాగా ఉంటాయి, అందులో వాటర్ ఉంటాయి, అందులో చీకటి ఉంటుంది. అటు సైడ్ వెళ్ళి అక్కడనే అందరు ఒక్క దగ్గరనే వేస్తారండి. అక్కడికే వెళ్తున్నాం ఇప్పుడు. వర్షం పడి అంత బాగుండదు కావచ్చు ఈసారి పండుగ అట్టర్ ఫ్లాప్ అయింది అనుకున్నాం, కానీ చాలా బాగా అనిపించింది. మా ఆద్య పొట్టి ఎస్పెషల్లీ డ్యాన్స్ వేసిందండి. అంటే ప్రతి సంవత్సరం చిన్నపిల్లలాగా ఉండేది, మధ్యలోనే ఇంటికి వెళ్ళిపోయి పడుకునేది ఇంత అన్నం తిని. అట్లాంటిది ఇప్పుడు లాస్ట్ వరకు ఉంది. మధ్యలో కొంచెం వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకొని మరీ వచ్చి లాస్ట్ వరకు ఉంది. ఇక్కడ అందరూ పలారం తీసుకొస్తారుగా బతుకమ్మతోటి, పప్పును పెసరపప్పు చక్కెర లేదా బెల్లం తీసుకొస్తారు కదా, అది వద్దంటా ఉంటే అనుకోండి నోట్లో పోస్తున్నా ఉన్నారు. ఒకరి నోట్లో పోసింది మళ్ళీ ఒకరు అన్నట్టు అనిపించింది, కానీ అక్కడ అవన్నీ పట్టించుకోరు కదా, పోస్తూనే ఉన్నారు. బతుకమ్మలు వేసేసి ఇంటికి స్టార్ట్ అయ్యాము. ఇక్కడ అదంతా దేవుడిల్లు ముందని చెప్పాం కదా, అదే వదిన మరదలు వరుసైన వాళ్ళు అందరూ పోసుకుంటా ఉన్నారు. మళ్ళీ అది ఇంటికి తీసుకెళ్ళొద్దు అంటారు, తినేయాలంటారు అన్నమాట. ఇంటికి వెళ్ళేటప్పుడు కూడా పాట పాడేది. ఆ పెద్దమ్మ వెనుకనే ఉండిపోయింది. ఇక మేము పిల్లలు లేట్ అయిపోయిందని మేమే వెళ్తున్నాం. ప్రతిసారి ఇట్లా పాట పాడుకుంటూ ఇంటికి వెళ్ళేది. నెక్స్ట్ డే వచ్చేసి రిటర్న్ అవుతున్నాం. మా అక్క వాళ్ళ పిల్లలు కాలేజీకి వెళ్తారు, అట్లా హాలిడేస్ లేవని వాళ్ళు ముందు వెళ్ళారు. మేమేమో లంచ్ చేసిన తర్వాత మేము స్టార్ట్ అయ్యాము. పిల్లలకి హాలిడేస్ వచ్చినాయి, మాకు కొంచెం పని ఉండి మేము హైదరాబాద్ వచ్చినాం. పిల్లలకు హాలిడేస్ వచ్చినాయని అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే అక్కడ దుర్గామాత ఉంటుంది కదా, మంచిగా తమ్ముడు మాలేసుకుంటాడు, వాళ్ళకు బాగుంటుంది, అక్కడ ఎంజాయ్ ఉంటుంది అనేసి రోజు పూజలు అవి ఉంటాయని అక్కడికి వెళ్తా అంటే సరేలే, చిన్నప్పుడే కదండి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేది, కాలేజ్ లెవెల్కి వచ్చిందంటే అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అనేది మర్చిపోతున్నారు. ఇక్కడ మా శివుడును తమ్ముడు వచ్చారు తీసుకెళ్ళనీకి, ఫుల్ ఖుషి ఉన్నాడు ఆడు. అక్కలు వస్తున్నారు ఇంటికి ఆడుకొని కంపెనీ ఉన్నారని. మా పిల్లలు కూడా ఫుల్ హ్యాపీగా ఉన్నారు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నామని. పేరెంట్స్ తోటి తిను, స్నానం చేయి, ఇవన్నీ గొడవలు ఉండవు కదా, అక్కడ ఏదంటే అది నడుస్తుంది కదా, అమ్మమ్మ వాళ్ళ దగ్గర గౌరవం ఉంటుంది కదా, అట్లా ఫుల్ హ్యాపీ ఉండే. ఓ 3 డేస్ తర్వాత నేను వెళ్తాను. ఇదండి మన వ్లాగ్. ఈ వ్లాగ్ మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please please like, share, subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.